మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సిద్ధు జొన్నలగడ్డ హీరోగా తెరకెక్కుతున్న D J Tillu sequel Tillu Square release ready అయింది. ఫిల్మ్ టీమ్ గ్లిమ్స్ ని లాంచ్ చేసింది. ఇక మరో movie Jack motion poster launch చేసి సిద్ధు ఈ వీక్ ఒకేసారి డబుల్ ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు. ట్రిపుల్ ఆర్ గురించి అవతార్ ఫేమ్ స్టేట్మెంట్ మళ్లీ వార్తల్లో నిలిచింది. ట్రిపుల్ ఆర్ ఒక అద్భుతమైన పనితీరంటూ ఫిల్మ్ టీమ్ ని మళ్లీ పొగిడాడు జేమ్స్ కామెరన్. ఇక ట్రిపుల్ ఆర్ టీమ్ కూడా తన కాంప్లిమెంట్స్ తో మరింత మెరుగైన ఫిల్మ్ మేకర్స్ అవటానికి ప్రేరణ అంటూ రెస్పాండ్ అయ్యారు. Mega power star Ram Charan తో బుచ్చిబాబు తీయనున్న మూవీ తాలూకు అప్డేట్ వచ్చింది. ఇందులో నటుల కోసం మొదలుపెట్టిన ఆడిషన్స్ తాలూకు అప్డేట్ ఇచ్చాడు బుచ్చిబాబు. అందులో అన్ని వయసుల వాళ్ళకి ఆడిషన్స్ పెట్టి సినిమాలో ఛాన్స్ ఇస్తున్నట్టు తేల్చడంతో ఆ వీడియో వైరల్ అయింది.
నా నెక్స్ట్ ఫిలిం ram charan గారితో చేస్తున్నాను నేను. దానికి అంటే ఇది ఉత్తరాంధ్ర బేస్ అక్కడ నుంచి మాట అండి. దానికోసం ఏంటంటే అక్కడ ఉన్న యాక్టర్స్ని, అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి ఓల్డ్ ఏజ్ పీపుల్ వరకు ఎవరైనా సరే యాక్టింగ్ చే చేసిన వాళ్ళైనా, యాక్టర్స్ అయినా, యాక్టింగ్ అవ్వాలనుకున్న యాక్టర్స్ అవ్వాలనుకున్న వాళ్ళైనా సరే ఎవరైనా వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చండి. అంటే ఉత్తరాంధ్ర, ఆ విజయనగరం, సాలూరు, శ్రీకాకుళం, పార్వతీపురం, రాజాం, నెల్లిమర్ల, ఇవన్నీ బొబ్బిలి ఈ బ్యాక్డ్రాప్లో జరుగుతూ ఉంటుంది అన్నమాట అండి. ఆ రాయగడ్డ అక్కడ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చండి. ఎందుకంటే చాలా అథెంటిక్గా ఉండాలని ట్రై చేస్తున్నాం. ఈ మీరు కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తే ఈ మూవీకి ఆ రియల్ ఫీల్ వస్తుందని మా టీం అంతా ట్వెల్వ్ డేస్ నుంచి అక్కడే ఉన్నారండి.
ఇక శంకర్ మేకింగ్ లో చరణ్ చేస్తున్న సినిమా గేమ్ చేంజర్ లో మార్పులొచ్చాయి. ఈ సినిమాను ముందుగా సెప్టెంబర్లో రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ దసరాకు వాయిదా వేశారని తెలుస్తోంది. అందుకే ఆ డేట్లో ఓజీని రిలీజ్ చేసేందుకు ప్లానింగ్ జరిగిందని తెలుస్తోంది. పవర్ స్టార్ పవన్ తో ఓజీ తీస్తున్న దర్శకుడు సుజిత్ తనిప్పుడు నేచురల్ స్టార్ నానితో మూవీ కన్ఫర్మ్ చేసుకున్నాడట. డీవీవీ ఎంటర్టైన్మెంట్ బ్యానర్లో ఆ ప్రాజెక్టు పట్టాలెక్కనుందట. ఇక నానితో వివేక్ ఆత్రేయ తీస్తున్న సరిపోదా శనివారం తాలూకు అప్డేట్ వచ్చింది. ఈ సినిమా కొత్త స్కెడ్యూల్ పూర్తయినట్టు తెలుస్తోంది. మరో నాలుగు స్కెడ్యూల్స్ లో సినిమా షూటింగ్ పూర్తయ్యేలా ప్లాన్ చేసింది cinema team. Rebel star Prabhas తో కల్కి తీస్తున్న నాగశ్విన్ ఈసారి పాట తెరకెక్కించబోతున్నాడు. దిశా పటాని ప్రభాస్ మధ్య మూవీస్ రొమాంటిక్ సీన్ తెరకెక్కించబోతుందట. అలానే టోటల్ కాస్ట్ అండ్ క్రూతో కూడా మూడు సీన్లు తెరకెక్కబోతున్నాయట. ఇక ఈ పాట పూర్తిగా అండర్ వాటర్లో తెరకెక్కిస్తారని తెలుస్తోంది.